అందరికీ నమస్కారం. ఈరోజు మనం Varalakshmi Vratam ప్రాముఖ్యత తెలుసుకు. అమ్మవారి అనుగ్రహంతో సిరి సంపదలు, కుటుంబ సౌఖ్యం, సకల శుభాలు సిద్ధిస్తాయని భావించే అత్యంత పవిత్రమైన పండుగ Varalakshmi Vratam. ఈ వరలక్ష్మి వ్రతానికి సంబంధించిన అద్భుతమైన కథ చారుమతి కథ. ఇప్పుడు ఈ కథను తెలుసుకుందాం. పూర్వం మగధ రాజ్యంలో కుండిన్యం అనే ఒక పట్నం ఉండేది. అక్కడ చారుమతి అనే సతీస్వాది ఉండేది. ఆమె భర్తతో, పిల్లలతో, అత్తామామలతో సంతోషంగా భక్తితో కూడిన జీవితం గడుపుతుండేది. చారుమతి స్వభావం చాలా మంచిది. రోజు దైవారాధన చేస్తూ ఇరుగు పొరుగు వారిని, బంధుమిత్రులను ఎంతో ప్రేమగా చూసుకునేది. ఆమె భక్తి చూసి సంతుష్ట్రాలైన శ్రీ మహాలక్ష్మీదేవి చారుమతి కలలోకి వచ్చారు. దేవి లక్ష్మి దివ్యరూపంతో శోభాయమాయమైన ముఖంతో చారుమతి కలలో ప్రత్యక్షమై ఇలా పలికారు. చారుమతి, నీ భక్తి, మంచి మనసును చూసి నేను ప్రసన్నురాలయ్యాను. నీ కోసం ఒక అద్భుతమైన వ్రతాన్ని చెబుతున్నాను. ఆ వ్రతమే Varalakshmi Vratam. ఈ వ్రతాన్ని శ్రావణమాసంలో శుక్రవారం రోజున కుటుంబ సభ్యులు, స్నేహితులతో కలిసి నిర్వహించు. అలా చేస్తే నీ ఇంట సిరి సంపదలు, సౌభాగ్యం, ఆరోగ్యం వృద్ధి చెందుతాయి. ఉదయం లేచిన వెంటనే చారుమతి తన భర్తకు ఈ విషయాన్ని చెప్పింది. ఆనందంతో వారు గ్రామంలో మహిళలందరినీ ఆహ్వానించారు. అందరూ ఎంతో ఉత్సాహంగా అమ్మవారి పూజించారు. ఆ రోజు చారుమతి ఇంట్లో Varalakshmi Vratam ఎంతో వైభవంగా, భక్తిపూర్వకంగా జరిగింది. ఆమె ఇంటికి వచ్చిన స్త్రీలందరూ ఎంతో ఆనందంగా పూజలో పాల్గొన్నారు. ఈ వ్రతం చేసిన కొద్ది కాలాల్లోనే చారుమతి ఇంట్లో సిరి సంపదలు, ఆరోగ్యం, కుటుంబ సంతోషం అనిర్వచనీయంగా పెరిగిపోయాయి. చారుమతి కుటుంబాన్ని చూసి ఆ ఊర్లోని ఇతర కుటుంబ మహిళలు కూడా ఈ వ్రతాన్ని ఆనందంగా ప్రారంభించారు. క్రమంగా ఈ వ్రతం పట్నం మొత్తం వ్యాపించింది. ఆ తరువాత రాష్ట్రం, దేశం మొత్తాన్ని విస్తరించింది. ఈ వ్రతం చేసే వారిని చూసి దేవి వరలక్ష్మి ఎంతో సంతోషించి, ఎవరైతే ఈ వ్రతాన్ని భక్తితో, శ్రద్ధతో చేస్తారో వారికి సకల సంపదలు సిద్ధిస్తాయి, వారి కోరిన కోరికలు తీర్చబడతాయి అని ఆశీర్వదించారు. అందుకే ఈ వ్రతాన్ని Varalakshmi Vratam అనే పేరు వచ్చింది. వరాలిచ్చే లక్ష్మి అంటే వరలక్ష్మి. ఇది చారుమతి కథ. ఇది వరలక్ష్మి వ్రతం గొప్పతనం. ఈ కథని వినడం, చెప్పడం, ఇతరులకు చేరవేయడం ఎంతో శుభప్రదం. మీరు కూడా ఈ వరలక్ష్మి వ్రతాన్ని భక్తితో ఆచరించి అమ్మవారి అనుగ్రహాన్ని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ శుభం కలుగుగాక. ఈ వీడియో మీకు అందరికీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.